విధేయులైన అధికారులకు కీలక పోస్టింగ్లు.
నువ్వు చూడకుండా.
తిరుపతి కలెక్టర్, ప్రకాశం ఎస్పీలను మార్చండి, ఎస్డిపిఓలుగా ఇతరులను నియమించండి. కేంద్ర ఎన్నికల సంఘానికి తెదేపా ఫిర్యాదు. స్థానిక సంస్థలు, తిరుపతి లోక్సభ ఉప ఎన్నిక, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాదిరిగానే సార్వత్రిక ఎన్నికల్లోనూ అక్రమాలకు జగన్ ప్రభుత్వం తెరలేపిందని, అందులో భాగంగానే వైకాపాకు విధేయులైన అధికారులను కీలక స్థానంలో నియమిస్తుందని కేంద్ర ఎన్నికల సంఘానికి తెదేపా అధికారులు అయితే ఫిర్యాదు చేశారు.
నోట్లో పెట్టేసుకుంటున్నావా? పొట్టి కొడక.
అంటే తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఈ విధంగా అయితే తెలియజేశారన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అనేక మందిని రాష్ట్రంలో ఇటీవల నూట నాలుగు మంది డిఎస్పీలు బదిలీలు జరగగా నలభై రెండు మందిని ఎస్డిపిఓలుగా నియమించారు. వారిలో పది మంది జగన్ సామాజిక వర్గం వారేనని పేర్కొన్నారు. వారందరినీ బదిలీ చేసి నిష్పక్షపాతంగా పనిచేసే అధికారులు నియమించాలని కోరారన్నమాట. సో ఈ విధంగా విధేయులైన అధికారులకు కీలక పోస్టింగ్లు అయితే వస్తూ ఉన్నాయి కాబట్టి సో ఇప్పటికైనా సరే కేంద్ర ఎన్నికల సంఘం కళ్ళు తెరవాలని చెప్పేసి రాష్ట్రంలోని ప్రతిపక్షాలన్నీ కూడా ఏకతాటిగా అయితే అడుగుతున్నాయి అన్నమాట. ఇది మనకి ప్రజెంట్ ఏపీలో మనం చూసుకుంటే ఉద్యోగుల బదిలీలకు సంబంధించి కీలక ప్రభావాన్ని అయితే చూపించబోతుంది. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.